హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my YouTube channel RamyaBharath vlogs. ఈ వీడియో అయితే ఒక స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు, లేదంటే ఏ హ్యాపీ డే వ్లాగ్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకు అనేది ముందు ముందు మీరే చూస్తారు. ఇక్కడైతే మేము మా ఊరి దగ్గరలో జాతర జరిగింది, అది కూడా వెంకటేశ్వర స్వామి జాతర. అక్కడికైతే వెళ్ళాము. మా బాబుతో కలిసి ఒక జాతరకి వెళ్ళడం అంటే ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఇక్కడైతే మేము జాతరకి వెళ్ళాక ఫస్ట్ దేవుడిని దర్శనం చేసుకుందాం అనేసి వెళ్తున్నాము. ఈ టెంపుల్ అయితే కొండపైన ఉంటుంది. సో అక్కడ కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకుందామని స్టెప్స్ అయితే ఎక్కుతున్నాము. ఎక్కువ స్టెప్స్ కూడా ఏం లేదు. సో వెళ్ళి మేము ఇలా ఫస్ట్ గజస్తంభాన్ని మొక్కేసి టెంపుల్ లోపలికి వెళ్ళి దేవుడిని మొక్కి అండ్ అక్కడే ప్రసాదం కూడా పెడుతున్నారు. ప్రసాదం తీసుకొని అక్కడ బెంచెస్ అలా కూర్చోడానికి కూడా చాలా స్పేస్ ఉంది, కొంచెం ప్రశాంతంగా కూర్చోవచ్చు. సో మేమైతే అక్కడ కూర్చొని ప్రసాదం తింటున్నాము. అండ్ చుట్టుపక్కన కూడా అన్ని చెట్లు అలా ఉండడం వల్ల చాలా బాగుంది ఏరియా కూడా. ఇక్కడ రథానికి డెకరేషన్ చేస్తున్నారు. నార్మల్గా స్వామివారిని ఈవినింగ్ ఇలా రథంలో కూర్చోబెట్టేసి రథయాత్ర చేస్తారు. అదైతే మేము మిస్ అయిపోయాము, ఎందుకంటే మేము ఆ టైం వరకు ఇంటికి రిటర్న్ అయిపోదామనేసి స్టార్ట్ అయిపోయాము. సో అదైతే మిస్ అయ్యాము మేము. అండ్ దానికన్నా ముందు మార్నింగ్ టెంపుల్లో దర్శనం చేసుకున్నాక నా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అదే ఊర్లో ఉంటారు. సో అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము మేము. అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి అక్కడ నుండి వాళ్ళ పొలం చూద్దామనేసి వాళ్ళ పొలంలోకి వెళ్ళిపోయాము. మా బాబు మాత్రం వాళ్ళ పిల్లలతో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాడు, ఆడుకున్నాడు వాళ్ళతో. ఇక్కడ నార్మల్గా మా ఇంటి దగ్గర పిల్లలు ఇప్పుడు తక్కువ అయిపోయారు, ఎవ్వరు లేరు ఎక్కువ. అండ్ ఉన్న వాళ్ళు కూడా మ్యాక్సిమం స్కూల్కి వెళ్ళే వాళ్ళే ఉన్నారు. సో ఆ పిల్లలతో మాత్రం చాలా టైం స్పెండ్ చేశాడు అండ్ చాలా ఆడుకున్నాడు. ఇక్కడ మేము కొన్ని నిమ్మకాయలు, వెజిటేబుల్స్ అలా అన్నీ తీసుకున్నాము. ఇక్కడ పొలంకి సైడ్స్లో ప్లేస్ ఉంటుంది కదా, సో అక్కడైతే వీళ్ళు చిక్కుడు చెట్లు, సొరకాయ చెట్టు, ఇలా కందికాయ చెట్టు అవన్నీ పెట్టారు. టొమాటోస్, పచ్చిమిర్చి అలా అన్నీ బార్డర్స్లో. అండ్ వాళ్ళైతే పసుపు తోట వేశారు. అక్కడికి వెళ్ళి ఆ నేచర్, ఆ ఎన్వైర్న్మెంట్ అండ్ మొత్తం కామ్గా ఉంటుందన్నమాట. వెళ్ళినాక మనకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. నేనైతే అదే ఎక్స్పీరియన్స్ చేశాను.
చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మనకి అప్పుడప్పుడు ఇలా హార్వెస్ట్ చేయడం, అలా తోటలోకి వెళ్ళడం అదంతా హ్యాపీగా అనిపిస్తుంది. నార్మల్గా చూడం కాబట్టి అప్పుడప్పుడు వెళ్తే బాగా అనిపిస్తుంది. సో ఇక్కడ నేనైతే పచ్చిమిర్చి హార్వెస్ట్ చేస్తున్నాను. తొందర తొందరగా వెళ్ళాలి అనేసి వాళ్ళందరూ అలవాటు ఉంటుంది కాబట్టి నార్మల్గా పనిచేసే వాళ్ళకి లేదంటే డైలీ పొలంకి వెళ్ళే వాళ్ళకి అలవాటు ఉంటుంది, వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నారు. నాకైతే అలవాటు లేదు. సో మెల్లిగా ఇలా హార్వెస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాను. అండ్ ఇక్కడ ఇది అయిపోయాక పొలంలో సైడ్కి ఇలా వాటర్ ఉంది. నార్మల్గా వాటర్ ఫ్లో చిన్న కాలువలాగా, దాంట్లో బైక్స్ వెళ్తాయి. అండ్ ఇలా ట్రాక్టర్స్ ఉంటాయి కదా పొలంలోకి తీసుకెళ్ళడానికి, ట్రాక్టర్స్ అలా అన్నీ వెళ్తూ ఉన్నాయి. బట్ వాటర్ మాత్రం చాలా నీట్గా అండ్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, క్లియర్గా ఉన్నాయి వాటర్. అన్నయ్య వాళ్ళ బాబు ఇలా వాటర్లో వెళ్దాం అనేసరికి మేమందరం కూడా వెళ్ళిపోయాము. చాలా బాగుంది. ఇలా సైడ్స్కి చెట్లు ఉండడము, ఇటు పసుపు తోట, ఇటేమో కందికాయ చెట్లు, అండ్ మనం మధ్యలోంచి వాటర్లో వెళ్ళడం చాలా బాగా అనిపించింది. చాలా పీస్ఫుల్ అనిపించింది అండ్ చాలా హ్యాపీగా అనిపించింది ఇలా టైం స్పెండ్ చేయడం. అండ్ మా బాబు కూడా చాలా హ్యాపీ అవుతున్నాడు, వాడు ఇదంతా చూడడం ఫస్ట్ టైం. సో వాడికైతే చాలా బాగా అనిపించింది. ఇంటికి వచ్చాక కూడా మళ్ళీ అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్దామా, అక్కయ్య దగ్గరికి వెళ్దామా అంటే వాడు ఓకే ఓకే అనుకుంటూ ఉన్నాడు. చాలా బాగుంది. చూసారు కదా, ఇక్కడ నార్మల్గా మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది ఈ గ్రీనరీ ఇదంతా చాలా బాగా అనిపిస్తుంది అనేసి. సో మేమైతే ఆ వాటర్లో అంతా నడుచుకుంటూ వచ్చింది అయితే ఇలా జామ చెట్టు కోసం. పొలంలోనే ఒక సైడ్కి జామ చెట్టు కూడా ఉంది. సో ఇక్కడికి వచ్చి మేమైతే చెట్టు కింద కూర్చొని కాసేపు అక్కడ జామకాయలు తెంపుకొని తింటూ కూర్చున్నాము. మా వాడు చూస్తున్నారు కదా, చాలా హ్యాపీ అసలు మేమందరము. అందుకే స్టార్టింగ్లో నేనైతే హ్యాపీ డే వ్లాగ్ అన్నాను కదా, దీనికోసమే. సో ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది. అసలు టైం ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు. ఇంట్లో ఉండడం, కాసేపు పొలంలోకి వెళ్ళడం చాలా హ్యాపీ అనిపించింది. And thanks for this quality time అన్నయ్య. ఇక్కడైతే మేము ఇంటికి రిటర్న్ అయిపోతూ ఉన్నాము. ఈవినింగ్ సన్సెట్ చాలా బాగుంది అనేసి క్యాప్చర్ చేశాను. అండ్ ఇంటికి వచ్చాక మా బాబు చేసిన ఫస్ట్ పని మాత్రం జాతరలో తీసుకున్న ఐటమ్స్ని ఫస్ట్ అన్ప్యాక్ చేశాడు. నార్మల్గా పెద్దవాళ్ళకి కూడా అలానే ఉంటుంది, ఏదైనా షాపింగ్ చేశాక ఆ షాప్ చేసిన ఐటమ్స్ అన్నింటినీ వేసుకోవాలి అనేసి అనేది క్యూరియాసిటీ ఉంటుంది కదా, సో వాళ్ళకి కూడా అంతే.
వాడికైతే మేము ఇలా ఆల్ఫాబెట్స్ బ్లాక్స్ అండ్ జేసీబీ కొనిచ్చాము. అండ్ నేను కూడా కొన్ని గాజులు, కొన్ని బ్యాంగిల్స్ అండ్ క్లచెస్ తీసుకున్నాను. ఇవైతే మేము వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, వాళ్ళ పొలం నుంచి తీసుకొచ్చుకున్న వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ అన్నీ అయితే ఇలా మందులు వేయించకుండా పండించారు కాబట్టి చాలా టేస్టీ ఉండే. నేను కర్రీ కూడా ప్రిపేర్ చేశాను ఇంట్లో. సో ఇదైతే మా బాబు క్రియేటివిటీ అనమాట. జేసీబీ అవి రెండు ఓపెన్ చేసేసి జేసీబీలో ఆల్ఫాబెట్స్ అన్నీ పెట్టాడు వాడు. అన్నీ ఫిట్ చేసి నాకైతే చూపిస్తున్నాడు అనమాట, ఇలా చేశాను అని హ్యాపీగా. సో ఇదైతే మా వ్లాగ్ అండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా జాతరకు వెళ్ళుంటే కామెంట్ చేయండి. See you, bye.